లూకా సువార్త 3వ అధ్యాయము 8, 9 వచనాలు. మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి, అబ్రహాము మాకు తండ్రి అని మీరు మీలో మీరు అనుకొనక మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పాను. హల్లెలూయా. చాలామంది యూదులతోటి యేసు ప్రభు చెప్తున్న మాట, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకొన మొదలు పెట్టుకొనవద్దు. వాళ్ళంతా అబ్రహాం సంతానమే, మీరు అబ్రహాం మీ తండ్రి అని మీరు ఓన్ చేసుకోవద్దు అని చెప్తున్నాడు. రెండో విషయం ఏంటి? దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఆ పుట్టించి ఆ పిల్లలతోటి కేకలేపిస్తాడంట దేవుడు. హల్లెలూయా. ఆ పిల్లలతోటి ఆ రాళ్ల వలన అబ్రహాం పిల్లలు పుట్టించి, అబ్రహాం లేడు కదా, మరి ఎలాగా పుట్టిస్తాడు? కొత్త నిబంధనలో అబ్రహాం లేడు, ఎప్పుడో చనిపోయాడు. ఎవరు ఈ రాళ్ళు? వీళ్ళ ద్వారా అబ్రహామును పిల్లలు ఎలా కంటాడు అనేది పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాకి. అలా వాళ్ళు నిజంగా అబ్రహాం సంతానం, మీరేమి అలా అనుకోవద్దయ్యో, మీరేమి మేము అబ్రహాం కొడుకులు, ఈ మాటలు మీరు మాట్లాడకండి. ఈ రాళ్ల వలన కూడా అబ్రహాముకు పిల్లలు పుట్టిస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఎలా పుట్టిస్తాడో చూద్దాం. ఇదే విషయము లూకా సువార్త 3లో కూడా ఉంది, 8, 9 వచనాలు చదువుకోవచ్చు. యోహాను సువార్త 8వ అధ్యాయము 37 నుంచి, మీరు అబ్రహాము సంతానం అని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెదుకుచున్నారు. అక్కడేమో మీరు అబ్రహాం సంతానం అనుకోవద్దు అన్నాడు, ఇక్కడేమో అబ్రహాం సంతానం అని నాకు తెలుసు, కానీ అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు అన్నాడు. హల్లెలూయా. అందుకని నన్ను చంపాలని వెతుకుచున్నారు. నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినినవే జరిగించుచున్నారని చెప్పాను. అందుకు కోపం వచ్చేసింది, ఇదేంటి మాకు వేరే తండ్రి ఉన్నాడా, అబ్రహామే మా తండ్రి కదా అని వీళ్ళు. అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహామనిరి.
ఏ వేరే తండ్రి అంటున్నావేంటి? మా తండ్రి అబ్రహాం అనేది. యేసు మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు. ఇది ఇప్పుడు రాళ్ళు పిల్లల్ని ఎలా కంటాయో అబ్రహాముకి ఎండింగ్లో ముగిస్తాను. ఇక్కడ ఉపోద్ఘాతం మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. అబ్రహాం పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు. దేవుని వలన వినిన సత్యం మీతో చెప్పిన యెడల నన్ను మీరిప్పుడు వెదుకుచున్నారే, అబ్రహాము ఇట్లు చేయలేదు. Very most important word. 40 వచనంలో దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడినైన నన్ను మీరిప్పుడు చంప వెదుకుచున్నారే, అబ్రహాము అట్లు చెయ్యలేదు. అబ్రహాము ఆ విధంగా చేయలేదంట. మీ దగ్గరకు వస్తే మీరు నన్ను చంపాలనుకుంటున్నారు, కానీ అబ్రహాము అలా చేయలేదంటున్నాడు. అంటే అబ్రహాము దగ్గరే ఈయన ప్రత్యక్షమయ్యాడంట. ఎవరి దగ్గర? అబ్రహాముకి యేసు ప్రభు ప్రత్యక్షమై చెప్పాడంటే ఏదో విషయాలు. గొల్గొతా కొండ దగ్గర చెప్పాడు, మధ్యాహ్నం ఎండవేళలో ఆయన చెట్టు నీడనున్నప్పుడు ముగ్గురుగా వచ్చి చెప్పాడు. 14 అధ్యాయం నుంచి జెనసిస్ చెప్పుకుంటా వస్తానే ఉన్నాడు. ఆయన అట్లా చేయక ఈ యేసును అంగీకరించాడంట. వీళ్ళు ఏం చేస్తున్నారు? పై వచ్చి అదే 40 వచనం, మీరు దేవుని వలన వినిన సత్యమును మీతో చెప్పిన వాడు నేను. ఏ సత్యం చెప్పాడు? ఒరే, ఈ తండ్రి అయిన నేనే కుమారుడిగా పుట్టబోతున్నానని చెప్తే ఆ కుమారుడైన యేసుక్రీస్తు నా కోసం పుడతాడని నమ్మాడంట. అందరితో కూడండి యోహాను సువార్త 8వ అధ్యాయము 56 చూడండి. మీ తండ్రి అయిన అబ్రహాము ఏంటి నా దినము చూతునని. ఆ దినముల్లో అబ్రహాముకి ఇంకా యేసు పుట్టలే, కానీ అబ్రహాము ఆ దినమును చూతునని కనబడినప్పుడు అది సత్యమని, సత్యమైన వాక్యం, సత్యమైన వాడు, నేనే సత్యమని అని చెప్పిన వాడు ప్రత్యక్షమైనప్పుడు ఆ సత్యము గొర్రెపిల్లలాగా యేసు రాబోతున్నాడని అబ్రహాము ఆ మోరియా పర్వతం మీద యేసును చూచి నమ్మాడంట. అలా అందుకని అబ్రహాము మీరు చేసినట్టు చేయలేదు, అతను నమ్మాడు అంటున్నాడు. ఎలా చెప్తున్నాడు? నా దినము చూతునని.
మిగులు అది చూచి సంతోషించెను. ఏది చూసి? ఆ గొల్గొతా కొండ మీద, ఆ మోరియా పర్వతంలో గొల్గొతా పర్వతం మీద ఈ ఇస్సాకు బదులు ఆ గొర్రెను బలిప్పనప్పుడు నేనే అలా చనిపోతున్నానయ్యా అని అది చూసి అతను సంతోషించాడంట. ఓ యెహోవా దేవా, అబ్రహాం ఇస్సాకు యెహోవా దేవా, పితరుల దేవా, నువ్వు మా కొరకు పుట్టి ఇలా గొర్రె పిల్లలాగా బలైపోతున్నాం కాబట్టి ఆ గొర్రె పిల్ల యొక్క సాదృశ్యాన్ని నా కొడుకునే బలిమ్మని నాకు చెప్పావా అని అది చూసి మిగులు సంతోషించినంట. ఆ సంతోషించిన అబ్రహాము యొక్క పిల్లలే వీరు. వీళ్ళ దగ్గరికి అసలైనవాడు వచ్చాడు ఇప్పుడు. అప్పుడు దర్శనములో వచ్చాడు, అప్పుడు రియల్గా వచ్చాడు, ఇప్పుడు నిజమైన గొర్రె పిల్ల అని యేసులాగా వచ్చాడు. అబ్రహాము ఆ ఘట్టాన్ని నమ్మాడు. అయ్యా, ఈ గొర్రె పిల్లని ఇక్కడ ఎందుకు పెట్టావు, నా కొడుకుని ఎందుకు ఇమ్మన్నావు అని అడగడు అబ్రహాము? అడిగాడు. ఆ సువార్తను నమ్మాడు. మీ అందరి కొరకు, సర్వజనులందరి కొరకు నేను మరణించబోతున్నాను. హల్లెలూయా. నేను మరణించబోతున్నాను, అందుకే నీ కొడుకుని అడుగుతున్నాను. నీ కొడుకుని చంపాలని కాదు, ఇలాగా నన్ను చంపబోతున్నారు అక్కడ. ఇదిగో లోకపాపను మోసిపోతున్న గొర్రె పిల్లని చెప్పినటువంటి యోహాను చెప్పినటువంటి ఆ ప్రత్యక్ష ఇదిగో ఇలా జరగబోతుందని అబ్రహాము చెప్తే ఆ దినము చూతునని మిగులు సంతోషించానంట. హల్లెలూయా. అయితే మీరైతే మీ దగ్గరకు వచ్చి మీ పాపాల నిమిత్తము, మీ శాపముల నిమిత్తము నేను మరణించడానికి వచ్చిన గొర్రె పిల్లనయ్యా అని చెప్తే మీరు ఎవరు నమ్మట్లా. ఈ ఫ్యాన్ కట్టేయండి, అది ఉంచుకోండి, అది ఉంచుకోండి. హల్లెలూయా. మీరు ఎవరు నమ్మట్లే. వాళ్ళైతే అలా కాదు. అందుకనే మీరు అబ్రహాము పిల్లని పిలువబడొద్దు. అబ్రహాము నమ్మాడు, మీరు సత్యాన్ని నమ్మట్లేదు, నన్ను నమ్మట్లేదు అని చెప్తున్నాడు. చాలయ్యా, చాలయ్యా, ఆగిందయ్యా. హల్లెలూయా. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? అందుకు యూదులు నీకింకను 50 సంవత్సరములు లేవు. ఏమన్నాడు అబ్రహాము? మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను. అది చూసి సంతోషించెను మోరియా పర్వతం మీద, నువ్వేనా ప్రభువా నా కొరకు మరణించబోతున్నావు, నా పాపముల కోసం మరణించబోతున్నావు. ఇది సువార్త నమ్మాడు ఆయన. ఈ సువార్తను, ఆ సువార్తకు, ఆ సువార్తే వచ్చింది ఇక్కడికి భూమి మీదకి, అబ్రహాం పిల్లల దగ్గరికి కొన్ని వందల సంవత్సరాల తర్వాత. కానీ నమ్మట్లా. కానీ అబ్రహాము ముందే నమ్మాడు అని చెప్తూ, అందుకు యూదులు నీకింకను 50 సంవత్సరములైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టకమునుపే నేను ఉన్నానని మీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. అప్పుడు ఆయన కొట్టడానికి ప్రయత్నిస్తారు, చంపడానికి ప్రయత్నిస్తారు, మనకు తెలిసిన విషయమే. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడెను. ఆయన అనేక అబ్రహాంకి ఏం చేయబడింట? వాగ్దానములు చేయబడేంట.
వాగ్దానం చేయబడెను. ఆయన అనేకులకు
ఆయన అనేకులు గూర్చి అన్నట్టు నీ సంతానముకు అని చెప్పక ఒక్కరిని గూర్చి అన్నట్టే సంతానమునకును అనెను.
సంతానమును
ఆ సంతానము క్రీస్తు. అంటే ఏం చెప్పాడు అబ్రహాముకి? ఒరే, నేను ఎలా పుట్టబోతున్నానో ఇస్సాకులాగా, ఇస్సాకుని ఎలా అయితే బలి ఇవ్వడానికి నువ్వు తీసుకొచ్చావో తండ్రి కూడా నన్ను బలి ఇవ్వడానికి తీసుకొస్తున్నాడు అని వాగ్దానములని చెప్పి, ఆ వాగ్దానం అనేకులు అన్నట్టు కాకుండా ఆ వాగ్దానము ఒక్కడి కోసం చెప్పాడంట. ఆ ఒక్కడెవడో కాదంట, క్రీస్తు అంట. హల్లెలూయా. అది నమ్మారంట ఆయన. ఎవరు? అబ్రహాము. ఆ క్రీస్తు ఈ భూమి మీదకి వస్తే, తండ్రే కుమారుడుగా ఈ భూమి మీదకి వస్తే, ఇప్పుడున్న చాలా మంది నమ్మక బౌ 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 అంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చూడండి. నేను చదువుతాను, నేను మీకు చదువుతాను.
అనుగ్రహించి
ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించేవాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయుచున్నాడా? అబ్రహాము దేవుని నమ్మెను. అక్కడ మోరియా వ్రతంలో అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని. అది విషయం. అక్కడ ఎందుకు రాళ్ళతో పిల్లలు పుట్టిస్తానో, వాళ్ళని పిల్లలుగా మార్చుకుంటాను, మీరు విశ్వాసం ఉంచట్లేదు నా మీద, అబ్రహాం విశ్వాసం ఉంచాడు కాబట్టి రాళ్ళు ద్వారా, అబ్రహాముకి రాళ్ళు ద్వారా పిల్లలు కంటా అన్నాడు. హల్లెలూయా. అందుకని మీరు విశ్వాసం ఉంచట్లేదు కాబట్టి మీరు అబ్రహాము పిల్లలు కాదు, నా పిల్లలు అంతకన్నా కాదని యూదులతో చెప్తూనే, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలముగా అది అది ఇప్పుడు ఈ రాళ్ళే అన్యజనులమైన మనము.
నీతిమంతులుగా
మరి రాళ్ళని ఎందుకు చెప్పాడు చెప్తా. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? గొప్ప విషయం. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా
లేఖనము ముందుగా సూచి యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని
అని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించాడంట. హల్లెలూయా. ఎవరి కోసం? మన కోసం. మనల్ని ఎందుకు మరి రాళ్ళతో? మన అబ్రహాం పిల్లలమా లేకపోతే కనుక యూదుల పిల్లలమా? అబ్రహాము సంతానం మనం. మరి అబ్రహాము సంతానం అయితే మనం రాళ్ళతో ఎందుకు పోలుస్తున్నాడు? రాతి విగ్రహాలను పూజించే వాళ్ళం కాబట్టి. ఆ రాతి విగ్రహాలు పూజించే జనులు ఉన్నారు కదండి, ఆ నిజనులు చెక్క బొమ్మ రాతి బొమ్మ చేసుకుంటారు. ఆ నిజనులు చూడండి, మీకు కావాలంటే ఇంకా రిఫరెన్స్ చెప్తాను మీకు నేను. ద్వితీయోపదేశకాండం 28, ద్వితీయోపదేశకాండం 28:64. నేను చెబుతాను. దేశము యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు సమస్త జనముల్లోనికి, అంటే అన్యజనుల్లోనికి ఈ యూదా జనాన్ని ఈ యెహోవా నిన్ను చెదరగొట్టును. యూదులారా, మిమ్మల్ని సమస్త జనాల్లోనికి చెదరగొడతాను తెలుసా? వాళ్ళ అన్యజనులు ఎక్కడికి చెదరగొడతానంటే వాళ్ళని సమస్త జనాల్లోనికి చెదరగొడతాను. వాళ్ళందరూ ఎవరు? అన్యజనులు. ఆ అన్యజనుల్లోనికి మిమ్మల్ని చెదరగొట్టి అక్కడ ఈ యూదులతో చెప్తున్నారు, అక్కడ నీవైనను నీ పితరులు అబ్రహాము గారి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనాను ఎరుగని కొయ్యవి రాతివి అయిన అన్య దేవతలను పూజింతురు, అన్య దేవతలను పూజింతురు. హల్లెలూయా. అందుకని అక్కడ చెప్తున్నాడు అనమాట, ఈ రాతిని మొక్కే ఈ రాయిల్లా ఉన్న వాళ్ళని అబ్రహాముకి పిల్లలుగా కంటాను నేను. మరి ఎక్కడ నెరవేరింది ఇది చూడండి. అదే గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 7వ వచనం చూడండి. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకోండి. యూదులారా, మీరేం అబ్రహాము సంతానం కాదు. ఈ విగ్రహాల్ని రాతుల్ని పూజించే ఈ రాళ్ళు అనేటువంటి ఈ అన్యజనులు చూడండి, దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులు నీతిమంతులుగా తీర్చిన లేఖనము ముందుగా చూచి, ఎక్కడా? మోరియా పర్వతం దగ్గర చూచి, నీయందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. కాబట్టి 9వ వచనం కన్క్లూజన్ అనమాట. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు. ఆ రాళ్ళు మొక్కే వాళ్ళు ఇప్పుడు మానేసి, నా కొడుకు అంటాడా, తూర్పు సెంటర్ పాల్కి వెళ్తుంటే, ఏం డాడీ అంతా ఐడల్ వర్షిప్ చేస్తున్నారు, వీళ్ళందరూ ఎప్పుడు మారుతాడు అంటాడు.
వాడితో అన్నా, మీ తాత ఉన్నాడు కదరా మా నాన్న, అతను కూడా విగ్రహారాధకుడేరా. మనం ఎప్పుడైతే కనుక చెప్పామో, దేవుడు మాటలు ఎప్పుడైతే వచ్చినాయో, ఆయన ఎప్పుడైతే కనుక మా నాన్నగారు యేసయ్యని అంగీకరించాడో అప్పటి నుంచి ఆయన విగ్రహాలు వదిలేసి, రాతి విగ్రహాలు వదిలేసి ఇప్పుడు యేసే దేవుడు అని చెప్పడం మొదలెట్టారు. అందుకనే మనము అబ్రహాము సంతానం అయ్యామురా. హల్లెలూయా. ఈ రాళ్ళ ద్వారా పిల్లలు పుట్టిస్తానంటే వీళ్ళు ఆత్మ సంబంధముగా శరీరంను బట్టి అయితే అబ్రహాముకి యూదుల నుంచి వచ్చారు కానీ, యూదులందరూ అబ్రహాం నుంచి వచ్చారు కానీ, ఆత్మ సంబంధముగా విశ్వాస మూలమైన పిల్లలే అబ్రహాము యొక్క సంతానం. అందుకోసం అక్కడ చెప్తున్నాడు అనమాట, రాళ్ళ వలన అబ్రహాముకి పిల్లలను పుట్టిస్తానన్నాడు. పుట్టిస్తానలేదు, ఆశీర్వదిస్తానన్నాడు ఆయన ద్వారా. అక్కడితో అనలేదు, వాళ్ళను బలుగా భయంకరంగా ఫలింప చేస్తానన్నాడు. అందుకని మీరు ఫలించకపోతే మీ చెట్టు నరికేస్తానన్నాడు. హల్లెలూయా. అంతే, ఆ చెట్టుని ఆ రోజున నమ్మని వాళ్ళందరినీ నరికేసి ఇసిరేసాడు. అదే చెప్తున్నాడు, సమస్త అన్ని జనుల్లోకి మిమ్మల్ని నడిపిస్తాను. అక్కడ రాతి విగ్రహాల్లో మొక్కుతారు వాళ్ళు అన్ని జనులు, సమస్త జనులు, వాళ్ళని నా సంతానంగా మార్చుకుంటానని అబ్రహాముతో చెప్పాడంట. ఆ సువార్త నమ్మాడంట. అది సిలువ సువార్త. హల్లెలూయా. కాబట్టి మనము మామూలు కాదు, యూదుల కన్నా ముందు మన కోసం చెప్పాడు. ఒరేయ్, ఆ అన్యజనులందరూ నా పిల్లలరా, ఆ రాళ్ళులాగా రాళ్ళను పూజించే రాతి హృదయం కలిగిన వీళ్ళందరూ నా పిల్లలరా, వాళ్ళకి నేను దేవుణ్ణి అయిపోతాను, నన్ను విశ్వాసం ఉంచుతారు, ఆ అన్యజనులు నా మహిమను ఘనపరుస్తారు, నన్ను స్తుతిస్తారు, ఆ అన్యజనులు నా నామాన్ని ఘనపరుచుకుంటాను, వాళ్ళ గొప్ప కార్యాలు చేస్తారు అని మన కొరకు ముందుగా సువార్త రాయించాడంట. హల్లెలూయా. ఆ రాళ్ళ ఉన్న ఆ రాతిని పూజించే మనల్ని దేవుడు తన కృప ద్వారా, రక్తము ద్వారా, సిలువ ద్వారా, ఆత్మ ద్వారా విమోచించి ఉన్నాడు. మనల్ని ఎందుకు విమోచించున్నాడంటే ఆయన పిల్లలుగా సొత్తుగా మార్చేసుకోవడానికి. హల్లెలూయా. దాంట్లో మొట్టమొదట చాలామంది ఉన్నారు. ఆ అన్యులు నిజంగా ఈయన పిల్లలుగా మార్చబడ్డారా చూడండి. లూకా సువార్త తొందరగా 17వ అధ్యాయంలో చదువుతాను.
ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయన ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. ఎక్కడ ఉంటారు కుష్ఠోళ్ళు? గ్రామం బయట. ఆయన వారిని చూచి వెళ్ళి మిమ్మల్ని కరుణించేశాడు. వెళ్ళి మిమ్మల్ని యాజకులు కనుపరుచుకోడని వారితో చెప్పాను. వారు వెలుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుణ్ణి, అందుకని యూదులంట, ఏ పిల్లలందరూ కేకలేస్తున్నారు, ఆపుతావా ఆపు అన్నారండి యేసుప్రభుని. ఈ రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు దేవుడు. హల్లెలూయా. గొప్ప శబ్దంతో ఈ రాయి అన్యజనుడు కేకలేస్తున్నాడంట. ఏమని? దేవుణ్ణి గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు, అన్యుడు. హల్లెలూయా. ప్రభు ఏమన్నారు చూడండి, అందుకు యేసు 10 మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప, ఈ రాయి తప్ప, ఈ రాతి హృదయం గలవాడు తప్ప, అబ్రహాం యొక్క కుమారుడిగా మార్చబడిన ఈ రాయి తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడును అగుపడలేదా అని చెప్పి. హల్లెలూయా. అర్థమవుతున్న మాటలు? ఆ రాయి ఇది. అసలు ఆ అపోస్తుల్ని ఎలమన్నప్పుడు మత్తయి సువార్త 10వ అధ్యాయము 5వ వచనం, యేసు 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, అన్యుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయులు ఏ పట్టణములో నేను ఆ రాళ్ళు పూజించే సమరయులు అన్యులు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి మీరు అన్నాడు. కానీ ఆ అన్యజనుడే వచ్చి కేకలు వేస్తున్నాడు. 9 మంది యూదులు ఎవడో రాలే. ఎంత గొప్ప కృప మనకిచ్చి ఉన్నాడు, ఎంత గొప్ప ఆధిక్యత మనకిచ్చి ఉన్నాడు చూడండి. అదే సమరయ స్త్రీ విషయంలో కూడా అదే జరిగింది. ఏం చేసింది? బిందె విడిచిపెట్టి అన్యురాలు వెళ్ళి ఊరంతా గొప్ప శబ్దంతో కేకలు వేస్తుంది. అబ్రహాం యొక్క కుమార్తెగా మారిపోయింది ఆమె. ఈ రోజున ఎందుకు మనకు అంత ఆధిక్యత ఇచ్చాడంటే చూడండి, అబ్రహాం కోసం ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు, ఇందాక నేను చెప్తున్నాను కదా, అక్కడే చూశాడు ఈ సువార్తనని, యేసు ప్రభువును కూడా అక్కడే చూశాడని, మిగులు ఆనందించాడని, అతడు క్రియల వల్ల నీతిమంతుడని తీర్పు పొందెను. దీనివల్ల విశ్వాసము అతని క్రియలతో. ఏంటి విశ్వాసము? ఈ యేసునే యేసు బదులు నా కొడుకుని ఇస్తున్నాను అన్నాడట. అబ్బా, ఏ విశ్వాసం అండి బాబు. యేసు గొల్గొతా కొండ మీద చనిపోతాడు కదా, ఆయన బదులు నా కొడుకుని ఇస్తున్నాను వచ్చాడంట. అబ్బా, ఏం విశ్వాసం.
ఇవ్వనివ్వలేదు దేవుడు, పరీక్షించాడు అంతే. యేసు ప్రభు పోతే తన కొడుకుని సిలువలో చంపడానికి వచ్చాడంట. క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేయను. క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమాయను ననియు గ్రహించుచున్నావు కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మిన అతని నీతిగా ఎంచబడిన లేఖనము నెరవేర్చబడును. మరియు దేవునికి స్నేహితుడని పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాసము మూలమున మాత్రము కాక క్రియల మూలమున నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. యేసుని నమ్ముకోవడం కాదు, అందువల్ల అబ్రహాం సంతానం అవ్వర్రా, క్రియల మూలముగా మీరు నీతిమంతులు అవ్వాలి. ధర్మశాస్త్ర క్రియలు కాదు, కొత్త నిబంధన క్రియలు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అబ్రహాము ఎలాగైతే గనక ఆశీర్వదించబడ్డాడో అబ్రహాములాగా మీరు ఆశీర్వదించబడతారు. అబ్రహాముకి మీరు వారసులుగా మార్చబడతారు అని పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్న లేఖనం. హల్లెలూయా. కొద్ది వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.